నేను కూడా మస్తు కంట్రోల్ చేసుకుంటున్నా తెలుసా?
లేదంటేనా?
రెచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తుకుంది వెదర్.
లే, లే.
గాలిలో ఊగిసలాడే దీపంలా.
మరి నా జీవితం ఖరాబ్ చేసినప్పుడు లేదా?
ఎవరు?
నువ్వు. అరే నేను ఆంటీ లవర్ని, అర్థమవుతుందా? మా ఆంటీ అంటే ఫేమస్ అక్కడ.
ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను నేను, 5 కల్లా వచ్చేస్తా.
బా దేవుడా, ఇది నా మాట వినదురా నాయన, ఇదే మొండి పట్టు నువ్వు.
అయ్యో దేవుడా, నువ్వేం మొగుడువిరా బాపు.
మొండి పెట్టు పెట్టకు నందు.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే
ఎవన్ పార్టీకి వెళ్తావు నువ్వు?
మా ఫ్రెండ్ రాకేష్ది.
ఎవన్ జీవితం? రాకేషా?
ఆ.
Hi hello friends, welcome to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మార్నింగ్ నుంచి నందుని అబ్జర్వ్ చేస్తున్నా. నా మాట ఏది పట్టించుకోకుండా తనకి ఇష్టం వచ్చినట్టు ఏదేదో చేస్తుంది. ఎక్కడో రెడీ అవుతుంది, అసలు దేనికి ఎక్కడ వెళ్తుంది, ఏంది రెడీ అవుతుంది పొద్దున్న నుంచి కూడా. ఇక నేను చెప్పే మాటలు ఏది తనకు అంత ఇంపార్టెంట్ అనిపిస్తలేదేమో, నా మాటలు ఇంపార్టెంట్ లేకుండా పోతుంది. అసలు నేనంటేనే రెస్పెక్ట్ మర్యాద లేకుండా పోతుంది. చెప్తా ఇప్పుడు ఏమేం కథలు పడుతుందో చూస్తా, అడుగుతా ఎక్కడ వెళ్తుంది. అందుకే మీకు తెలియాలని చెప్పేసి కెమెరా కూడా అక్కడ పెడుతున్నా. సరే నందు చూడని, ఇది కెమెరా ఆల్రెడీ చూస్తుంది, చూసినా కూడా కెమెరా అట్లానే ఉంటుంది. కెమెరా అయితే ఆపను, కెమెరా నువ్వు అట్లానే పెట్టుకొని నా వెంబడి వచ్చేసాయి, ఓకేనా? నందుతోటి ఎలా గొడవ పడతానో చూడండి, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ చేస్తా. నువ్వు వచ్చేసే ఫస్ట్ అడుగుదాం నందు ఏం చేస్తుందో. నందు.
ఏంటి?
కాదు నందు, పొద్దు నుంచి చూస్తున్నా.
ఏంటి చెప్పు.
నాకు అది తీసుకురా ఇది తీసుకురా అంటే నేను బ్రష్ చేస్తా, బ్రష్ తీసుకురా అంటే బ్రష్ తీసుకొస్తలేవు, సబ్బు తీసుకురా అంటే సబ్బు తీసుకొస్తలేవు. నీ పాటి నువ్వు ఎక్కడో రెడీ అయ్యి నీది నువ్వు ఏదో నీకు నచ్చినట్టు ఏదో చేసుకుంటా పోతూనే ఉన్నావు. అంటే బట్టలు గిట్టలు వేసుకొని ఎక్కడ పోతున్నావు?
చెప్పినా కదా బర్త్డే.
ఎక్కడ ఎప్పుడు చెప్పినావు? చెప్పినావు కదా అని మాట్లాడకు నువ్వు నాకు. చెప్పినా కదా అంట, ఇట్లా క్యూట్గా మాట్లాడి నాకు మోసం చేయాలని చూడకు నువ్వు నందు. నాకు చెప్తున్నా.
మతి మరుపు రోజు రోజుకి ఎక్కువ అవుతుంది నీకు.
అవును, నాకు మతి మరుపు అని చెప్పి నన్ను ఎందుకు నందు ఇట్లా చేస్తున్నావు చెప్పు నాకు.
నీకు మార్నింగే చెప్పినా కదా బర్త్డే పార్టీ ఉంది వెళ్తా అని.
Birthday party?
ఆ.
ఎవన్ బర్త్డే పార్టీ? ఎవన్ పార్టీకి వెళ్తావు నువ్వు?
మా ఫ్రెండ్ రాకేష్ది.
ఎవన్ జీవితం? రాకేషా?
ఆ.
అంటే అమ్మాయిల దాంట్లో రాకేష్ అనే పేర్లు కూడా పెట్టుకుంటారా? అంటే బర్త్డే అమ్మాయిల.
ఏ అది అబ్బాయి పేరు, అమ్మాయి పేరు కాదు.
ఓ దేవుడా,
ఛీ, అమ్మ, అమ్మాయి పేరు కూడా తెలుస్తలేదు, అబ్బాయి పేరు కూడా తెలుస్తలేదు నీకైతే.
ఇప్పుడు అటు పోయి ఇటు పోయి ఇప్పుడు నువ్వు అబ్బాయిల బర్త్డేలు కూడా నువ్వు వెళ్ళాలి ఇక నువ్వు.
ఏ వెళ్ళకూడదని ఏమైనా రూల్ ఉందా? చెప్పు.
ఇంకోసారి నువ్వు బర్త్డే గిడ్డే అని మాటలు మాట్లాడినావు అనుకున్నందు నాకు అసలే నేను కోపం ఎట్లా వస్తుందో.
ఏ నాకు లేట్ అవుతుంది, నువ్వు జరుగు ఇక్కడ ఫస్ట్ జరుగు.
నందు ఆగుతావా ఫస్ట్?
ఏంటి?
ఏ రాకేష్ ఎవడు అసలు? రాకేష్ ఎవడు?
నా ఫ్రెండ్, ఇంటర్ క్లాస్మేట్.
నీకు ఇగో నేను చెప్పేది ఫస్ట్ విను. నీకు అమ్మాయి ఉంటే నేను పంపించేటోడిని. అక్కడ బర్త్డే అమ్మాయి బర్త్డే ఉంటే నేను పంపిస్తా.
ఫ్రెండ్ అని చెప్పినా కదా.
ఏమని ఫ్రెండ్ అని చెప్పినావు?
ఆ,
ఇప్పుడు చెప్తున్నావు నువ్వు నాకు ఫ్రెండ్ అని.
నీకు మార్నింగే చెప్పినా, నువ్వు నిద్రలో విన్నావో వినలేదో.
ఇప్పుడు ఏంది నువ్వు పాపను పెట్టుకొని నువ్వు చిన్న పాపని ఎవడు చూసుకుంటాడు?
నువ్వు చూసుకో.
నేను చూసుకోవాలి.
ఆ.
నువ్వు పోయి నువ్వు బర్త్డేలకు పోయి నువ్వు మంచిగా డ్యాన్సులు వేసుకుంటా నువ్వు వాళ్ళతోటి కలిసి వాళ్ళకి సెలబ్రేషన్ చేపించి కేక్ కట్ చేపించి నువ్వు వస్తావు. నేనేమో ఇక్కడ పాపను చూసుకుంటా పాలు అవన్నీ పాలు కలుపుకుంటా పాలు తాపించుకుంటా కూర్చోవాలా నేను? మూసుకొని నువ్వు.
అరే ఒక్కరోజు కూడా చూసుకోవా మరి? నువ్వేంటి ఏం డాడీ మరి నువ్వు? ఒక్కరోజు కూడా చూసుకోవా పాపని?
ఏం డాడీ? ఏం డాడీ అంటే నేను నా పాలు పట్టిస్తానా? ఏం డాడీ అంటున్నావు నువ్వు? నేనేదో జోక్ చేస్తున్నా కానీ నేను సీరియస్గా చెప్తున్నా. పాపని ఎవడు చూసుకుంటాడు చెప్పు?
నేను సీరియస్గా చెప్తు, నువ్వు ఒక్కరోజు చూసుకో బావా, ఏమైతుంది నీకు? చూసుకో, ఒక్కరోజు చూసుకో. ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను నేను, 5 కల్లా వచ్చేస్తా.
బా దేవుడా, ఇది నా మాట వినదురా నాయన. ఇదే మొండి పట్టు, నువ్వు మొండి పెట్టు పెట్టకు నందు.
అయ్యో దేవుడా, నువ్వేం మొగుడు వీరా బాపు.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే.
కావాలంటే నీ రాకేష్ బర్త్డేకి నేను పోతా, అర్థమవుతుందా? రాకేష్ బర్త్డేకి నేను పోతా, నేను పోతా, నువ్వు పాపను చూసుకొని ఉండు.
నా ఫ్రెండ్ బర్త్డేకి నువ్వేంది వెళ్ళడం?
ఇట్రా నువ్వు, ఇగో పిలుస్తుంటే నువ్వు అట్లా వెళ్ళకు నందు.
ఇగో బావ, నాకు టైం అయిపోతుంది బావ. ఏంది అసలు ఈ లొల్లేంది చెప్పు.
నేను నీ మొగుడిని, నేను చెప్పిన మాట నువ్వు వినాలి. నీకు నచ్చినట్టు నేను తిరుగుతా, నేను నీ ఇష్టం వచ్చినట్టు పోతా అంటే కుదరదు నా దగ్గర. నువ్వు
అంటే మీ ఫ్రెండ్స్ బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, వాళ్ళతోటి తాగుడు తినుడు అన్ని మంచిగానే ఉండొచ్చు, కానీ నేను మాత్రం పోవద్దు ఇక.
ఇగో నేను సింగిల్, నేనేం పిల్లల్ని పెట్టుకొని నా సంఖలో పిల్లల్ని పెట్టుకొని నేను లేను, అర్థమవుతున్నా? నేను సింగిల్ కాబట్టి నేను ఏ బర్త్డే ఫంక్షన్లకైనా పోతా, ఏ షికార్లకైనా పోతా, ఎక్కడైనా పోతా నేను.
మరి నేను కూడా పోతా.
నీకు పాప ఉంది కదా, పాప ఉంది కాబట్టి పాపకి పాలు పట్టియాలి, నువ్వు పాలు తాగిపియాలి.
పాపకి
నీకు నువ్వు వెళ్ళే రైట్స్ లేదు, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఇంట్లోనే ఉండాలి.
నాకు వెళ్ళే రైట్స్ ఉంది, నీకు ఎలా రైట్స్ ఉన్నాయో నాకు కూడా అలానే రైట్స్ ఉన్నాయి.
ఏంది రైట్స్ ఉన్నాయి?
ఆ.
ఏం రైట్స్ ఉన్నాయి
ఎందుకు నేను వెళ్ళొద్దా? బయటికి వెళ్ళొద్దా చెప్పు, వెళ్ళొద్దా?
నీకు? అంటే ఫంక్షన్లు గుర్తుకొస్తాయి నీకు, బర్త్డే ఫంక్షన్లు గుర్తుకొస్తాయి, పెళ్ళిళ్ళు గుర్తుకొస్తాయి.
పెళ్ళయి 1.5 ఇయర్ అయింది, నేను ఒక్క పార్టీకైనా పోయినా, ఒక్క ఫంక్షన్కైనా అటెండ్ అయినా?
పార్టీలకి ఎందుకు అటెండ్ అవుతారు?
ఆ.
మొగోడిని నేను ఉండగా నీకు వేరే పార్టీలతో నీకేం అవసరం నందు? ఏం అవసరం? దా ఇట్రా నువ్వు ఫస్ట్ ఇక్కడికి రా.
నువ్వు దూరం దూరం పోయి మెల్లగా నువ్వు సందులోకి వెళ్ళి గల్లీలోకి వెళ్ళి పోయినావు అనుకో, గల్లీ గల్లీ తీసుకొచ్చి మరి నేను గల్లీ గల్లీ పరిగెట్టించి పరిగెట్టించి కొడతా. ఏమనుకుంటున్నావు?
గల్లీలో పోవడానికి, దాక్కుండా పోవడానికి నాకేం అవసరం చెప్పు?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఇగో.
నేనేమన్నా లవర్ తోటి పోతున్నా అని చెప్పినా?
సరే, సరే. సరే, రాకేష్
నీలాగా?
నేనేమన్నా అమ్మాయిల బర్త్డేలకు పోతున్నాను? నేను పోతే కూడా నేను అబ్బాయిల బర్త్డేతో వాళ్ళ బర్త్డే ఉంటేనే పోతా నేను. అమ్మాయిల బర్త్డేలకు అసలు నేను వెళ్ళను.
అవునా?
ఆ.
మొన్నటిదాకా పోయింది ఎవరు బర్త్డే నువ్వు?
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
నందు, ఒక మాట చెప్తున్నా విను. సరే, నువ్వు వెళ్తా అని చెప్పినావు, నువ్వు ఇట్లనే చేసినావు అనుకో. నిన్ననే మా ఆంటీ వాళ్ళ బిడ్డ పెద్ద మనిషి అయింది, ఆ ఫంక్షన్కైనా పోతా నేను మరి. మా ఆంటీ ఇప్పుడే ఫోన్ చేసింది. శివ.
సిగ్గుందా నీకు కొంచెమన్నా?
ఆ?
ఛీ, సిగ్గుందా?
అరే, ఆంటీ వాళ్ళ కూతురు నాకు పిలిచింది.
అమ్మాయిల ఫంక్షన్ కి పోతా అంటున్నావు, ఏంది నువ్వు అసలు ఏం?
అరే, నేను ఆంటీ లవర్ని, అర్థమవుతుందా? మా ఆంటీ అంటే ఫేమస్ అక్కడ.
ఆంటీ లవరా?
ఆంటీ లవర్ అంటే అప్పట్లో మాకు ఆంటీలు అంటే అప్పుడు ఇష్టం అంటే ఇష్టం అంటే మంచిగా మాట్లాడేటోళ్ళు ఆ ఆంటీ.
ఇప్పుడు నాతోటి నీకేంది పోటీ చెప్పు?
నాకు ఆంటీ పోటీ, నీతో పోటీ కాదు. నాకు ఆంటీ అంటేనే రెస్పెక్ట్ ఉంది కాబట్టి, ఆంటీ బిడ్డ ఉంది కాబట్టి, బిడ్డ శివ నువ్వు మా ఫంక్షన్ పెడుతున్నాము ఇట్లా ఒకసారి కలిసేసి పో అని చెప్పింది కాబట్టి నేను వస్తా, నేను పోయేసి వస్తా మరి. అర్థమవుతుందా? నేను మా ఆంటీ దగ్గర పోతానే, నన్ను పంపించు మరి. నువ్వు బర్త్డేకి నువ్వు రాకేష్ గీకేష్ అని చెప్పి మాట్లాడినావు కదా, నేను కూడా మా ఆంటీ దగ్గర పోతా. చాలా ఇబ్బంది పడుతుంది ఆంటీ, నేను పోయి పనులు చేపించేసి వస్తా.
పో దెంగే పో.
ఈ మాట ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడినావు అనుకున్నాను.
ఇంట్లోకి వెళ్ళి నడువు. ఆంటీ అని నువ్వే అంటున్నావు కదా, ఆంటీ గింటి అని ఈడ.
యో, మా ఆంటీ కూతురు లేక లేక.
దెంగేరా పో, పో వెళ్ళు.
బర్త్డే పోతాను, బర్త్డే పోతాను మరి ఎట్లా అన్నావు?
లేవల్ల.
ఆహా, బర్త్డే పోతాను ఎట్లా అన్నావు?
జుట్టు అంతా ఖరాబ్ చేస్తున్నావు.
మరి నా జీవితం ఖరాబ్ చేసినప్పుడు లేదా?
ఎవరు?
నువ్వు.
నీ జీవితం నేను ఖరాబ్ చేస్తున్నా?
అవును మరి, ఇప్పుడు నువ్వు ఎవరో రాకేష్ బర్త్డేకి పోవాల్సిన అవసరం ఏంది?
నా వెళ్తా.
ఏమైనా ఉంటే అమ్మాయిల బర్త్డేలు ఉంటేనే పోవాలి. అమ్మాయిల ఫంక్షన్ కానీ, మెచ్యూర్ ఫంక్షన్ కానీ, శారీ ఫంక్షన్ కానీ, పెళ్లి ఫంక్షన్ కానీ, కళ్యాణమస్తు, శుభమస్తు, శ్రీరస్తు ఇలాంటి ఏమైనా ఓన్లీ అమ్మాయిల ఇది ఏమైనా టాపిక్ ఉంటేనే వెళ్ళు.
నేనేమైనా లవర్ బర్త్డే పోతున్నా అని చెప్పినా? హలో హలో, నీకు అర్థమవుతుందా అసలు? నేను నా లవర్ బర్త్డేకి పోతున్నా అని చెప్పినా? Friend birthday.
First నువ్వు రా.
ఉన్న పార్టీ కూడా పోనీయకుండా చేస్తున్నావు నన్నైతే నువ్వు.
ఫస్ట్ పాపను చూసుకోపా.
ఆ?
పాపను చూసుకోపా.
పాపను నువ్వు చూసుకో ఒక్కరోజు. నేను ఈవినింగ్ వస్తా, 5 గంటలకు వస్తా.
నేను చూసుకోను.
నువ్వు ఇంట్లోనే కూర్చొని నీకు నచ్చిన పని చేసుకొని ఉండు, కానీ నువ్వు బర్త్డే ఫంక్షన్లకు పోతా అంటే ఇక్కడ కుదరదు. అలాంటివి మాట్లాడకు నువ్వు నా దగ్గర.
అంటే అమ్మాయిలకు అసలు మాకంటూ ఒక స్వేచ్ఛ లేదు, ఒక ఫ్రీడమ్ లేదు, అసలు మాకంటూ ఒక ఇల్లు కూడా లేదు.
ఏంది?
కనీసం బర్త్డే పార్టీకి వెళ్దామన్నా కూడా ఇట్లా ఆపుతున్నావు నువ్వు.
అంటే మీకు ఏమంత స్వేచ్ఛ లేదు, మీకు ఏమంత ఫ్రీడమ్ లేదు, మీకు నీకు ఇల్లు లేదా?
లేదు, చెప్తున్నా కదా అసలు.
ఇది ఎవడి ఇల్లు? ఇది ఇల్లు కాదా? అంటే నీ పేరు మీద నీ సొంత ఇల్లు ఉండాలా నీకు ఇప్పుడు?
నా పేరు మీద ఉండాలి.
నీ మీద చెప్పిస్తా ఇప్పుడు, ఇది పేపర్లు తీసుకొచ్చి నీ మీద పేరు చెప్పిస్తా.
చేపి.
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
నువ్వు చేపిస్తా ఇప్పుడే పార్టీకి పోకుండా ఇక్కడనే ఉంటా.
అంటే అన్ని నీ పేరు మీద ఉండాలి.
అన్ని నా పేరు మీద చేపి.
అంతగానో మీ అమ్మాయిలకు ఏమంత కష్టం వచ్చిందమ్మా?
అదే మరి, అమ్మాయిలకు అసలు సొంత ఇల్లు అనేది లేదు.
వామ్మో, ఇది ఆడిందిరా వింత నాటకాలు. ఇప్పుడు చూడు, అటు పోయి ఇటు పోయి ఇక నా మీదకే రివర్స్ అయింది చూడు. ఇప్పుడు ఏంది, నీకు ల్యాండ్ పేపర్లు తీసుకొచ్చి నీ పేరు మీద చెప్పేయాలి, అంతేనా?
అవును, నా పేరు మీద చేపియాలి.
అప్పుడే నువ్వు ఉంటావు. నందు, ఇగో నువ్వు ఇట్లా, నువ్వు ఆడంగోలేక అట్లా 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 బయటికి పారిపోతావు దా.
నేను ఆడదాన్నేరా?
ఛీ.
నేను ఆడదాన్నే.
మర్చిపోయినా. నువ్వు మొగోన్ లేక బయట నువ్వు ఆడదానివే.
నేను ఆడదాన్నే.
మొగోన్ లేక ఊ అంటే బయటికి పారిపోతున్నావు అంటే నువ్వు తప్పు.
నువ్వే ఆడంగిలాగా గల్లీలకి వెళ్ళిరా లవర్ తోటి పార్కుకి దీని అక్కడికి ఇక్కడికి తిరుగుతూ నువ్వు ఉంటున్నావు జరలే.
నందు, నువ్వు మొగోన్ లేక చేసినావు అనుకో చూడు, ఇప్పుడే నీకు బయటికి గెంటేస్తా. ఏమనుకుంటున్నావు?
ఇగో నాకు టైం వేస్ట్ చేయకు, నేను ఇంకా రెడీ కాలే, ఇంకా మేకప్ ఏం పెట్టుకోలే నేను.
నాకు కూడా టైం వేస్ట్ నాకు మస్తు టైం, నాకు మస్తు పనులు ఉన్నాయి, అర్థమవుతుందా?
ఏంది? ఏం పనులు ఉన్నాయి? ఒక్కరోజు నీ పనులన్నీ ఆపుకొని ఉండు.
పాపను చూసుకొని మూసుకొని ఇంట్లో ఉండు.
నువ్వు మూసుకొని ఉండు. ఈడ
మళ్ళీ
మాట్లాడుతుంటే అటు వెళ్తున్నావు.
నాకు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాను.
నేను కూడా మస్తు కంట్రోల్ చేసుకుంటున్నా తెలుసా?
లేదంటే నా
రెచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తుకుంది వెదర్.
లే లే.
గాలిలో ఊగిసలాడే దీపంలా.
ఏంది పిచ్చి గిట్లా పట్టిందా నీకు?
ఫంక్షన్ లేదు ఏం లేదు, మూసుకొని నువ్వు ఏదో బట్టలు మొత్తం తీసేసి మంచి
పిచ్చి కుక్క ఏమైనా కరిచిందారా నేను ఇట్లా చేస్తున్నావు? ఛీ, జరుగు అట్లే.
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
జరుగు.
నందు, నాకు బీపీ లేపియకు, నాకు హై బీపీ వస్తుంది చెప్తున్నా, నాకు టెన్షన్కి.
నాకు కూడా నీకంటే హై బీపీ ఉంది.
సరే, ఇప్పుడు ఏమంటున్నావు? ఎక్కడ వెళ్ళకు?
నేను పోతా. నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నేను పోతా, పార్టీకి పోయి వస్తా.
సరే సరే, నువ్వు పో. నువ్వు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు నీ పని ఏందో చెప్తా కానీ.